అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం పూజా వేళలో పుష్పాలు ఎందుకు వినియోగిస్తారో తెలుసుకుందాం. ఏ దేవుడికైనా సరే పూజ చేసే సమయంలో పుష్పాలు వినియోగించడం ప్రాచీన కాలం నుంచి ఆచారంగా మారిపోయింది. అయితే ఈ పుష్పాలు ఖచ్చితంగా ఎందుకు వినియోగించాలి, వాటి వల్ల కలిగే ప్రయోజనాలేంటి అనే విషయాలు చాలామందికి తెలిసి ఉండదు. భక్తిపూర్వకంగా పరిశుద్ధమైన మనసుతో ఎవరైతే పుష్పాన్ని కానీ పండు కానీ కొంచెం జలాన్ని కానీ సమర్పిస్తారో అలాంటి వారి భక్తి నైవేద్యాన్ని తృప్తిగా విదారగిస్తానని శ్రీకృష్ణ భగవానుడు గీతలో చెప్పారు. ఎవరైతే దైవాన్ని పరిశుద్ధమైన నిష్కపటమైన మనసుతో పూజించి తరిస్తారో అలాంటి వారిని ఆ దైవం వెన్నంటి ఉండి కాపాడుతుంది. సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుడే తన అర్చన విధానంలో పుష్పాలు చేర్చాడంటే భగవద్ ఆరాధనలో పుష్పాల పాత్ర ఎంతో అమోఘమైందో అర్థం చేసుకోవచ్చు. అందువల్ల పూజా విధానంలో పుష్పాలు తప్పనిసరి అయిన వస్తువులుగా మారాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.